హలో అండి, నేను మీ అమూల్యాని. ఈరోజు బనానా చిప్స్ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మా అన్నయ్య అరటికాయలు కోస్తున్నాడు, నాకు అందమని కోస్తున్నాడు. ఒకసారి మీరు చూడండి. ఒక కష్టాన్ని కోస్తున్నాడు, అవన్నీ కింద పడుతున్నాయి అన్నమాట. నేను వేరుతున్నాను చూడండి. చూడండి అరటికాయలు ఎంత తాజాగా ఉన్నాయో. పైనుంచి వర్షం పడుతుంది అనుకున్నా, కానీ అప్పుడే తెలిసింది నాకు అవి అరటికాయ మరకలని. కింద పడిన అరటికాయలన్నింటినీ ఆ అరటి ఆకుల్లో వేసేసుకొని వేరే మనం వంట ఉండే చోటికి వెళ్ళిపోతున్నాం, వచ్చేయండి. అయితే అప్పుడు అరటికాయలు తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. మన ఉండే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం చూడండి మీరు ఒకసారి. మా తోటంతా చూడండి ఎంత అందంగా ఉందో. మళ్ళీ ఇంకా ఎదురుకెళ్ళిన తర్వాత కొంచెం చూపిస్తా. ఇదిగోండి అరటికాయల బంకంతా తుడిచేస్తున్నాను. కదండి. తుడిచేసుకొని ఈ ఆకుల్ని పక్కన వేసుకోవాలి. ఇప్పుడు చాకు తీసుకొని మనం అరటికాయల్ని నాలుగు పక్కల కోసేసుకోవాలన్నమాట. నేను చూపించిన విధంగా కోసుకుంటే అరటికాయ చొక్క చాలా బాగా ఎదురుకెళ్ళిన తర్వాత చూపిస్తున్నాను కదా మన తోట. ఇదిగోండి తోట. అరటికాయ తొక్కలంతా తీసేసుకోవాలన్నమాట. అలాగే అరటికాయ తొక్కలు తీసేసుకున్న తర్వాత అరటికాయల్ని నీట్గా నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలన్నమాట. కడిగేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. సన్నగా కట్ చేసుకుంటేనే మనకి బనానా చిప్స్ క్రిస్పీ క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసుకోవాలన్నమాట సన్న సన్నగా. సరే అండి, ఈ మొత్తం అంతా కట్ చేసుకున్నాను చూసేయండి. ఇప్పుడు బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మా తోటలో ఉన్న వెండి కొబ్బరి ఆకులతో మంటేస్తున్నామండి. అలాగే ఇంకా మండాలంటే మా కొబ్బరి చెట్టు నుండి రాలిన పొత్తుల్ని యూస్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, పెట్టేస్తున్నాను కొబ్బరి పొత్తుల్ని. ఎలా మండుతుందో మీరే చూడండి. అలాగే ప్యాన్ పెట్టేసుకోవాలి. మంట ఎలా మండుతుందో, పొగ ఎలా వస్తుందో చూడండి. అలా మండితే ప్యాన్ హీట్ అయ్యిద్ది. ఆయిల్ పోసేస్తున్నాను అన్నమాట. చూడండి, ఆయిల్ అంతా పోసేసిన తర్వాత మనం కట్ చేసుకున్న బనానాస్ని వేసేయాలన్నమాట. ఒకటి రెండు వేసి చెక్ చేసిన తర్వాత మొత్తం అన్నీ వేసేయాలి. వేసేసిన తర్వాత అవన్నీ వేగాలన్నమాట. అవన్నీ వేగేలాగా తిప్పాలన్నమాట. బాగా తిప్పితే వేగుతాయి అన్నమాట. చూడండి ఎలా తిప్పుతున్నానో. మంట చాలా బాగా వస్తుంది.
మనం ముందుగా రెడీ చేసుకున్న మిక్సర్ని 2 స్పూన్స్ వేసేసాను అనమాట. చూడండి, వేసేసిన తర్వాత ఎలా అయ్యాయో. దాన్ని బాగా వేగనిచ్చి ఒక అరిటాకుల్లో వేసేసుకున్నాను అనమాట. దాన్ని నూనె అంతా చాలా పోవాలన్నమాట. కానీ నాకు టైం లేదు, అందుకే ఎలాగోలా వేసేసాను. నేను 3 రౌండ్స్ బనానాను వేసేసాను అనమాట. చూడండి, ఇది రెండో రౌండ్ అండి. ఇంకా చాలా బాగా క్రిస్పీ క్రిస్పీగా వేపాలి. చూడండి, ఇవన్నీ తీసుకొని అరిటాకుల్లో వేసేస్తున్నాను. అలా గాలాడాలన్నమాట, అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూడండి, వేగుతున్నాయి. వేగిన తర్వాత మళ్ళీ అందులో మిక్సర్ పోసేసుకోవాలన్నమాట 3 రౌండ్స్కి. మీరు ఎన్ని రౌండ్స్ బనానా చిప్స్ ప్యాన్లో వేసారో కామెంట్ చేయండి. చూడండి ఎంత రెడ్గా వేగాయో, గోల్డ్ కలర్ వచ్చేయాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, చూసేయండి. దాన్ని అరిటాకుల్లో వేసేసుకున్నాము.